Teamindia 2026లో జరిగే టీ20 వరల్డ్ కప్ ముందు ఆసియా కప్తో కలిపి మూడు పెద్ద టీ20 సిరీస్లను ఆడనుంది. ఇంగ్లాండ్లో అద్భుతమైన పర్ఫార్మెన్స్ తర్వాత టీమిండియాకు కొంచెం గ్యాప్ అయితే దొరికింది. కానీ తర్వాత మళ్ళీ టీమిండియా బిజీ షెడ్యూల్తో బిజీ కానుంది. టీమిండియా ఇంతకుముందు టీ20 సిరీస్ ఆడిన జట్టులో కొన్ని చేంజెస్ చేసి ఆసియా కప్ స్క్వాడ్ని అనౌన్స్ చేసింది. అయితే ఇదే స్క్వాడ్ని టీ20 వరల్డ్ కప్కు కంటిన్యూ చేస్తుందని గ్యారంటీ లేదు. ఎందుకంటే జైస్వాల్, అయ్యర్ లాంటి మంచి ప్లేయర్లని స్క్వాడ్లో సెలెక్ట్ చేయలేదు. సో అందుకని టీ20 వరల్డ్ కప్కి కొన్ని చేంజెస్ జరిగే ఛాన్స్ అయితే ఉంది. ఇకపోతే మన టీమిండియా ఆసియా కప్లో డౌట్ లేకుండా ఫేవరెట్ టీం అని చెప్పొచ్చు. అలా అని రిమైనింగ్ టీమ్స్ని తక్కువ అంచనా వేయలేం. రీసెంట్గా ఆఫ్ఘనిస్తాన్ టీం చూసుకుంటే చాలా స్ట్రాంగ్గా కనబడుతుంది. ఇక మన టీమిండియా టీ20 వరల్డ్ కప్కు ముందు టీ20 సిరీస్ల యొక్క షెడ్యూల్ని ఒకసారి చూద్దాం. మొదటగా ఆసియా కప్లో టీమిండియా టీ20 మ్యాచ్లను స్టార్ట్ చేయనుంది. ఆసియా కప్లో టీమిండియా ఫైనల్ వరకు ఆడితే 7 టీ20లను ఆసియా కప్లో ఆడనుంది. నెక్స్ట్ ఆసియా కప్ తర్వాత టీమిండియా ఆస్ట్రేలియా టూర్కు వెళ్ళనుంది. ఆస్ట్రేలియాలో టీమిండియా 5 టీ20ల సిరీస్ను ఆడనుంది. ఈ మ్యాచ్లన్నీ ఇండియన్ స్టాండర్డ్ టైం ప్రకారం మధ్యాహ్నం 1:45కి స్టార్ట్ కానుంది. ఇక ఫస్ట్ టీ20 అక్టోబర్ 29న కాన్బెరా వేదికగా, సెకండ్ టీ20 అక్టోబర్ 31న మెల్బోర్న్ వేదికగా, థర్డ్ టీ20 నవంబర్ 2న హోబర్ట్ వేదికగా, ఫోర్త్ టీ20 నవంబర్ 6న గోల్డ్ కోస్ట్ వేదికగా అండ్ ఫిఫ్త్ టీ20 నవంబర్ 8న బ్రిస్బేన్ వేదికగా జరగనుంది. ఇక ఈ ఆస్ట్రేలియా టూర్ తర్వాత టీమిండియా స్వదేశంలో సౌత్ ఆఫ్రికా అండ్ న్యూజిలాండ్తో టీ20 సిరీస్లను ఆడనుంది. మొదటగా సౌత్ ఆఫ్రికాతో టీమిండియా స్వదేశంలో 5 టీ20ల సిరీస్ను ఆడనుంది. ఈ మ్యాచ్లని ఇండియన్ స్టాండర్డ్ టైం ప్రకారం సాయంత్రం 7 గంటలకు స్టార్ట్ కానుంది. ఇక ఫస్ట్ టీ20 మ్యాచ్ డిసెంబర్ 9న కటక్ వేదికగా, సెకండ్ టీ20 మ్యాచ్ డిసెంబర్ 11న ముల్లన్పూర్ వేదికగా అండ్ థర్డ్ టీ20 డిసెంబర్ 14న ధర్మశాల వేదికగా, ఫోర్త్ టీ20 డిసెంబర్ 17న లక్నో వేదికగా అండ్ ఫిఫ్త్ టీ20 డిసెంబర్ 19న అహ్మదాబాద్ వేదికగా జరగనుంది. ఈ సిరీస్ తర్వాత స్వదేశంలో న్యూజిలాండ్తో మరో 5 టీ20ల సిరీస్ను ఆడనుంది. ఈ మ్యాచ్లని ఇండియన్ స్టాండర్డ్ టైం ప్రకారం 1:45కు స్టార్ట్ కానుంది. ఫస్ట్ టీ20 జనవరి 27న నాగ్పూర్ వేదికగా, సెకండ్ టీ20 జనవరి 23న రాయ్పూర్ వేదికగా, థర్డ్ టీ20 జనవరి 25న గౌహతి వేదికగా, ఫోర్త్ టీ20 జనవరి 28న వైజాగ్ వేదికగా అండ్ ఫిఫ్త్ టీ20 జనవరి 31న తిరువనంతపురం వేదికగా జరగనుంది. ఓవరాల్గా ఆసియా కప్తో కలిపి టీమిండియా దాదాపు 18 నుంచి 22 అంతర్జాతీయ టీ20 మ్యాచ్లను టీ20 వరల్డ్ కప్కు ముందు ఆడనుంది. ఇక 2026 టీ20 వరల్డ్ కప్ తర్వాత 2027లో జరిగే వన్డే వరల్డ్ కప్కి అప్పుడే ప్రిపరేషన్ స్టార్ట్ అయింది. ఈ వన్డే వరల్డ్ కప్ను దక్షిణాఫ్రికా, జింబాబ్వే, నమీబియా జాయింట్గా కండక్ట్ చేయనుంది. South Africa and Zimbabwe one day world కప్ని జాయింట్గా conduct చేయడం రెండోసారి అయితే నమీబియా మాత్రం ఈ పెద్ద టోర్నమెంట్ను ఫస్ట్ టైం కండక్ట్ చేయబోతుంది. ఇకపోతే మొత్తం 54 మ్యాచ్లు జరిగే ఈ మెగా ఈవెంట్ కోసం సెలెక్ట్ చేసిన స్టేడియాలను దక్షిణాఫ్రికా క్రికెట్ బోర్డు అనౌన్స్ చేసింది. సౌత్ ఆఫ్రికాలోని మొత్తం 8 సిటీల్లో 44 మ్యాచ్లు అండ్ రిమైనింగ్ 10 మ్యాచ్లు జింబాబ్వే అండ్ నమీబియా ఆతిథ్యం ఇస్తాయని South Africa cricket board confirm చేసింది. సౌత్ ఆఫ్రికాలోని Johannesburg, Pretoria, Cape Town, Durban, Gqeberha, Bloemfontein, తూర్పు లండన్, పార్ల్ వేదికలుగా వరల్డ్ కప్ మ్యాచ్లు జరగనున్నాయి. ఈసారి 2027 వరల్డ్ కప్కి మొత్తం 14 టీమ్స్కి ఐసీసీ ఛాన్స్ ఇచ్చింది. ఈ వన్డే వరల్డ్ కప్ same 2023లో జరిగిన ఫార్మాట్లోనే జరుగుతుందని కన్ఫర్మ్ చేసింది. ఈ ఫార్మాట్లో 14 టీమ్స్ రెండు గ్రూపులుగా డివైడ్ అవుతుంది. గ్రూప్ ఏలో 7 జట్లతో పాటు గ్రూప్ బిలో మరో 7 జట్లు లీగ్ మ్యాచ్లు ఆడతాయి. రెండు గ్రూప్స్లో టాప్ 3లో నిలిచిన జట్లు సూపర్ 6కు క్వాలిఫై అవుతుంది.
సూపర్ సిక్స్లో ఒక్కో టీం మిగిలిన జట్లతో ఒక్క మ్యాచ్ చొప్పున మొత్తం 5 మ్యాచ్లు ఆడుతుంది. ఇక టాప్ 4లో నిలిచిన జట్లు సెమీఫైనల్కు అర్హత సాధిస్తాయి. ఇక సెమీఫైనల్లో గెలిచిన రెండు జట్లు టైటిల్ కోసం ఫైనల్లో తలపడతాయి. 2003లో దక్షిణాఫ్రికా ఈ టోర్నమెంట్ను జింబాబ్వే అండ్ కెన్యాతో కలిసి నిర్వహించింది. అప్పుడు ఆస్ట్రేలియా జట్టు ఈ టైటిల్ను గెలుచుకుంది. ఇకపోతే ఫైనల్గా ఒక చిన్న రిక్వెస్ట్, మీరు కనుక ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోలో మంచి కంటెంట్ ఉందని మీకు అనిపిస్తే ఈ వీడియోను చిన్న లైక్ చేయండి.